అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఆసీస్‌తో మూడో టెస్టు, భారత యువ ఆటగాడిపై వేటు, అతడికి ఛాన్స్ ఇవ్వచ్చు. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అడిలైడ్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన పింక్ బాల్ టెస్ట్లో teamindia యువ బౌలర్ హర్షిత్ రాణా తీవ్ర నిరాశపరిచాడు. తన అరంగేట్ర టెస్టులో ఆకట్టుకున్న హర్షిత్ రాణా రెండో టెస్టులో మాత్రం పూర్తిగా తేలిపోయాడు. అడిలైడ్లో రాణా బౌలింగ్ను ఆస్ట్రేలియా బ్యాటర్లు ట్రావిస్ హెడ్, లబుషెస్లు ఉతికారేశారు. తొలి ఇన్నింగ్స్లో కేవలం 16 ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసిన రాణా 5.40 ఎకానమీతో ఏకంగా 86 పరుగులు సమర్పించుకున్నాడు. కనీసం ఒక్క వికెట్ కూడా సాధించలేకపోయాడు. దీంతో డిసెంబర్ 14 నుంచి బ్రిస్బేన్ వేదికగా జరగనున్న మూడో టెస్టుకు రాణాపై వేటు వేయాలని జట్టు మేనేజ్మెంట్ నిర్ణయించినట్లు తెలుస్తుంది. అతడి స్థానంలో కర్ణాటక పేసర్ ప్రసిద్ధ్ కృష్ణను తుది జట్టులోకి తీసుకోవాలని head coach Gambhir and captain Rohit Sharma భావిస్తున్నట్లు తెలుస్తుంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆరంభానికి ముందు ఆస్ట్రేలియా ఏ జట్టుతో జరిగిన అనధికారిక టెస్టు సిరీస్లో కృష్ణ అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. మొత్తం 4 ఇన్నింగ్స్లో 10 వికెట్లు పడగొట్టి ఈ కర్ణాటక పేసర్ సత్తా చాటాడు. ఈ క్రమంలోనే అతడికి ప్లేయింగ్ 11లో చోటు ఇవ్వనున్నట్లు వినికిడి. ప్రసిద్ధ్ చివరిగా భారత్ తరఫున ఈ ఏడాది ఆరంభంలో దక్షిణాఫ్రికాపై ఆడాడు. జడ్డూకు పిలుపు. అదేవిధంగా బ్రిస్బేన్ టెస్ట్లో రవీంద్ర జడేజా ఆడనున్నట్లు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. రవిచంద్రన్ అశ్విన్ స్థానంలో జడ్డూను తీసుకోనున్నట్లు వార్తలు వస్తున్నాయి. రెండో టెస్టులో ఆడిన అశ్విన్ పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. బ్యాటింగ్ లైనప్లో బలం పెంచుకోవటానికి జడ్డూను మూడో టెస్టులో ఆడించాలని భారత్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. భారత్ తుది జట్టు అంచనా: యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, రోహిత్ శర్మ, నితీష్ రెడ్డి, రవీంద్ర జడేజా, ప్రసిద్ధ్ కృష్ణ, జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.